హాయ్ అండి, నేను ఇక్కడ పెద్ద వంకాయతో పచ్చడి చేస్తున్నాను. దానికి సరిపోని నేను పచ్చిమిరపకాయలు తీసుకొని ఇట్లా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత పల్లీలు ఫ్రై చేసుకున్నానండి. పల్లీలు ఫ్రై చేసుకున్న తర్వాత 2 టమాటాలండి, అలాగే ఒక కొత్తిమీర కట్టండి. ఇలా కట్ చేసుకుని అవి కూడా ఫ్రై చేసుకుని మూత పెట్టుకున్నానండి. చక్కగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు అవి కూడా తీసేసుకొని చూసారు కదండి, వంకాయ పెద్ద సైజు వంకాయ అనమాట. అవి కూడా ముక్కలు కట్ చేసుకుని ఇలా మూత పెట్టేసుకున్నాను. నూనెలో వేసి ఒక 5 మినిట్స్లోనే అట్లా మగ్గిపోయినాయండి. చూసారు కదండి, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. తర్వాత అవి చల్లగా అయ్యేలోపు నేను ఇక్కడ పల్లీలు దంచుకుంటున్నాను. పల్లీలు దంచిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి. అలాగే గల్లుప్పు కూడా వేసి మెత్తగా దంచుకున్నానండి. ఇప్పుడు కొంచెం చింతపండు వేస్తున్నానండి. చింతపండు కూడా మెత్తగా దంచుకోండి. చింతపండు కూడా నలిగిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా మెత్తగా అవి కూడా దంచుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి దంచుకున్న తర్వాత చూసారు కదండి, వంకాయ చల్లగా అయిపోయింది. ఆ వంకాయ ముక్కలు కూడా వేసాను. అలాగే టమాటా, కొత్తిమీర కూడా చల్లగా అయిపోయినాయి కాబట్టి అవి కూడా వేసేసి ఇలా కచ్చిపిచ్చిగా దంచేసుకొని తీసుకొని పోపు పెట్టుకుంటామేనండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి.